Hi friends, Vijetha competitions general knowledge ఇది. ఆల్మోస్ట్ ఇది ఒక పాకెట్ బుక్ లాంటిది. జనరల్ నాలెడ్జ్ సంబంధించి అంటే ఇయర్ వైజ్ అప్డేట్స్ అన్నీ దీంట్లో పెడతారు. ఇది యాక్చువల్గా ఇది కరెంట్ అఫైర్స్ కలిపి వచ్చింది. ఇది కరెంట్ అఫైర్స్ ఇయర్ వైజ్. యాక్చువల్గా విజేత కాంపిటీషన్స్ చాలా ఓల్డ్ పబ్లికేషన్స్. నేను దీనికి సంబంధించి ఇయర్లీ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. టోటల్ ఇయర్లీ ఎక్స్ప్లెనేషన్ ఒకరోజు లైవ్ పెట్టుకొని చేసుకుందాం. చూడండి, ఎవరైనా రిఫర్ చేస్తే తీసుకొని రిఫర్ చేయండి, లేదంటే నేను ఎక్స్ప్లెనేషన్ కూడా పెడతాను.